లవంగాల పొడి టిష్యూ పేపర్లో చిన్న పొట్లలాగా పెట్టి బొద్దింకలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పెట్టండి. మీ కిచెన్లో బొద్దింకలు వస్తున్నాయా? ఒకసారి ఇలా క్లీన్ చేయండి. ఇలా కనుక క్లీన్ చేస్తే మళ్ళీ మీ బొద్దింకలు మీ ఇంట్లోకి రావు. ఒకవేళ మీ ఇంట్లో బొద్దింకలు చాలా ఉన్నాయంటే క్లీన్ చేసిన తర్వాత ఏమేం క్రీమ్స్ రాయాలో నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు బొద్దింకలు కిచెన్లోకి రాకుండా ఎలా క్లీన్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నా. మనకి కిచెన్ నుండి మెయిన్గా బొద్దింకలు పుట్టుకొస్తాయి. సింకు రంధ్రాలు ఇలాంటి వాటి నుండి, కింద సెల్ఫులు, మెయిన్గా ఈ కింద సెల్ఫులని నీట్గా ఉంచుకోవాలి. నెలకొకసారైనా నీట్గా కడుక్కోవాలి. కడగడం పాసిబుల్ కాని వాళ్ళు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మంచిగా పేపర్లు మార్చుకోవడం, క్లీనింగ్ చేసుకోవడం, తుడుచుకోవడం అలాంటివి చేసుకోవాలి. ఎక్కువ మనకు మెయిన్గా కిచెన్ అనేది క్లీన్గా ఉంచుకోవాలి. అప్పుడు బొద్దింకల సమస్య అస్సలకే ఉండదు. నేను మాత్రం ఈ కింది భాగాలని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటా. అంటే బొద్దింకలతోనే నేను చాలా సతమతం అయ్యేదాన్ని. ఈ రకంగా చేసినప్పటి నుండి నాకు పూర్తిగా బొద్దింకల సమస్య పోయింది. ఈ ఇల్లు కట్టుకోకముందు మాకు ముందు అపార్ట్మెంట్ ఉండే, అందులో అసలు బొద్దింకల సమస్య అయితే విపరీతంగా ఉండే. కబోర్డ్స్ ఉండే నాకు. మా అపార్ట్మెంట్లో కబోర్డ్స్ పెట్టించుకున్నాం. ఇక కబోర్డ్స్ అంటేనే విరక్తి పుట్టేలాగా అనిపించే అంత బొద్దింకలు ఉండేటి. ఎన్ని ప్రయత్నాలు చేసినా అస్సలు పరిష్కారం ఉండకపోవు. ఇక అనుకోకుండా అపార్ట్మెంట్ తీసేసి ఇక్కడ ఇండివిజువల్ హౌస్ కట్టుకోవాల్సి వచ్చింది. కబోర్డ్ చేసిన వాళ్ళని అడిగితే boddhinkalu rakunda కెమికల్స్ వాడాలి అన్నారు. అంత హార్డ్ కెమికల్స్ కూడా మంచిది కాదు కదా. కబోర్డ్స్ కిచెన్లో అసలు పెట్టించుకోవద్దని నిర్ణయించుకున్నాను. నాకు అంత విరక్తి పుట్టింది ఈ బొద్దింకలతోని. మెయిన్గా మనం ఇట్లా నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. సింక్ పైప్ కింద సెల్ఫ్లు, కిచెన్లో ఉన్న సెల్ఫ్లు ఇవన్నీ ఎప్పటికప్పుడు పేపర్లు మారుస్తూ నీట్గా ఉంచుకుంటే అసలు బొద్దింకల బెడదే ఉండదు. అయినా బొద్దింకలు ఉన్నాయి పక్కన వాళ్ళ ఇంట్లో ఉన్న ఆటోమేటిక్గా పైపు ద్వారా, వాటర్ పైపు ద్వారా మన ఇల్లు నీట్గా లేదనుకో మా ఆయన ఇంట్లోకి కూడా వచ్చేస్తాయి. ఇక బొద్దింకలు దాక్కునేటి కిచెను, వుడ్ వస్తువులు, వుడ్ వస్తువులు ఎల్లున్నా అలా చక్కగా జాకుంటాయి. వాటి మీద మనం స్పెషల్ కేర్ పెట్టి ఎక్కువ నీట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత మనము క్లీన్ చేసుకున్న తర్వాత సమస్య ఇంకా ఉన్నదనుకుంటే ఇట్లా హిట్ కాక్రోచ్ ట్యూబ్ హిట్ కంపెనీలో దొరుకుతుంది. ఇది మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ట్యూబు అక్కడక్కడ అంటిస్తే సరిపోతుంది. కిచెన్లో డస్ట్బిన్లు అలాంటివి ఎక్కువ వాడకపోవడం బెటరు, బయట పెట్టుకుంటేనే మంచిది. మెయిన్గా హైజీనిక్గా కిచెన్ ఉండేలాగా చూసుకుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది మన కిచెన్లో. నేను మెయిన్గా ఎక్కువ కింద సామాను పెట్టుకోను, నాకు ఐరన్ ఐటమ్స్ ఇట్లా కింద పెట్టుకుంటా రెగ్యులర్గా వాడేటి. మ్యాక్సిమం మీరు కింది సెల్ఫ్ల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి, కాక్రోచ్ల బెడద ఉండదు. మెయిన్గా మనము హార్డ్ కెమికల్స్ లేకుండా కాక్రోచ్ల నుండి బయటపడాలి. కనుక పేపర్లు వాడితే ఈ లక్ష్మణ్ రేఖ రాయండి. సెల్ఫ్లో లక్ష్మణ్ రేఖ రాసి పేపర్లు వేసుకొని సామాన్ పెట్టుకోండి. కిచెన్లో కబోర్డ్స్ ఉన్న వాళ్ళు ఒక బౌల్లో వెనిగర్ వేసుకొని అందులో కొంచెం సోడా వేసుకోండి, కొంచెం నిమ్మరసం వేసుకోండి. ఈ లిక్విడ్తోనే చక్కగా క్లీన్గా తుడుచుకోండి. కబోర్డ్స్ లోపల నీట్గా పెట్టుకోవడం వల్ల cockroaches రాకుండా ఉంటాయి. Bye everyone.